కార్యకర్తలు ఇక్కడ ఉండే నాయకులు జనసేన అలాగే బీజేపీ నాయకులు బ్రహ్మరథం పట్టారు ఈ ఈ ఓపెన్ చూస్తుంటే ఆల్రెడీ గెలుచుకునే ఉంది ఇక్కడికి వచ్చిన తర్వాత అనేక సమస్యలు చెప్తా ఉన్నారు ముఖ్యంగా వాటర్ ప్రాబ్లము అలాగే పార్కులు డెవలప్మెంట్ పార్కులు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది వందలో బ్రహ్మాండంగా డెవలప్ చేసి పెట్టారు అవి నిర్వహణ లేక మొత్తం పాడుపడిపోయాయని చెప్పి చెప్తా ఉన్నారు అలాగే రోడ్లు కానీ మొత్తం పర్వేసి వదిలేశారు లాస్ట్ సిక్స్ మంత్స్ కింద తగ్గారంటే ఇప్పటివరకు రోడ్లు వెళ్ళలేదా అని చెప్పేసి ఏమన్నట్టేసి ఇవన్నీ ఖచ్చితంగా చంద్రబాబు గవర్నమెంట్ అయిన వచ్చిన తర్వాత ఖచ్చితంగా మేము ఇవన్నీ ఈ సమస్యలు పరిష్కరిస్తామని తెలియజేసుకుంటున్నాం అలాగే ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య చాలా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి చెప్తా ఉన్నారు అది కానీ నెక్స్ట్ గవర్నమెంట్ వస్తానే సమస్య పరిష్కరిస్తామని తెలియ సార్ ఎక్కడ కుప్పలు అదే విధంగా ఉండేటివి రోజు వాళ్ళు వచ్చి లెవెల్ చేస్తున్నారు గతంలో ఎలక్షన్ ముందు చేసిన పనులన్నీ ఇప్పుడు చేస్తున్నారు మొదలు పెట్టేసి వచ్చిందని చెప్పిన సూపర్ సిక్స్ ప్రభావం చాలా దుఃఖానంగా పనిచేస్తుంది ఖచ్చితంగా గవర్నమెంట్ వస్తేనే ఇమ్మీడియట్గా సూపర్ సిక్స్ ప్రారంభించబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను ఓకే